బుల్లితెర నటి sandrajaichandran అందరికీ సుపరిచితమే. sandra గత కొంతకాలంగా బుల్లితెర నటుడు maheshbabukalidasuతో ప్రేమలో ఉన్నారు. maheshbabu కూడా స్టార్ మాలో మనసిచ్చి చూడు, జీ తెలుగులో subasyaseegram అనే సీరియల్స్తో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే మహేష్ బర్త్డే రోజున sandra మహేష్లు పెళ్లి బంధంతో ఒకటయ్యారు. శ్రీశైలంలో వీరి వెడ్డింగ్ చాలా ఘనంగా జరిగింది. sandra మహేష్ల పెళ్లికి పలువురు బుల్లితెర సెలబ్రిటీలు కూడా హాజరై తమ బెస్ట్ విషెస్ను తెలియజేశారు. వీరి వెడ్డింగ్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ అండ్ వీడియోస్ను sandra తన ఇన్స్టా ద్వారా షేర్ చేసుకున్నారు. sandra మహేష్ల వెడ్డింగ్ ఫొటోస్ చూసిన నెటిజన్స్ వారికి కంగ్రాచులేషన్స్ చెప్తూ కమెంట్స్ పెడుతున్నారు. అయితే వీరిద్దరిని చార్ధామ్ యాత్ర కలిపిందని ఈ జంట ఇప్పటికే చాలాసార్లు చెప్పారు. అయితే ప్రముఖ ఛానల్ ఈటీవీలో ప్రసారమైన భార్యమణి సీరియల్తో నటిగా ఎంతో గుర్తింపు తెచ్చుకున్న sandra మంచి మంచి క్యారెక్టర్స్తో ఎన్నో సీరియల్స్ చేశారు. జీ తెలుగులో ముద్దమందారం, subasyaseegram, స్టార్మాలో కుంకుమ పువ్వు సీరియల్స్తో అలరించిన sandra ప్రస్తుతం ఆటో విజయశాంతి అనే సీరియల్లో నటిస్తున్నారు. sandra మహేష్ల పెళ్లి ఫొటోస్ మీరే వీడియోలో చూసేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe our channel.